ఆర్మూర్ బస్టాండ్ లో బైక్ దొంగతనం చేస్తుండగా పట్టుకోవడం జరిగింది. ఎక్కడైనా బైక్లు పార్క్ చేస్తే లాక్ వేసుకోగలరని, నవీపేట ఏరియా నుండి చాలా మంది వరకు దొంగలు వచ్చారని కానిస్టేబుల్ చెప్పడం జరిగింది. జాగ్రత్తగా ఉండగలరని మనవి.
బండి పేపర్లు ఇవే, బండి పేపర్లు ఎన్ని ఉన్నది? ఫోన్ చేయగలరా? ఫోన్ చేయి.
ఒక్క బండి కాదు, నాలుగైదు బండ్లు ట్రై చేసిండు. ఐండి లాక్ దీనికి లేదు, దీన్ని ప్లగ్ వీకేసిండు.
ఎవరి?
ఆ, ఏం గుద్దరేందా? ఎంతసేపు అయినా నిన్ను చూడబట్టి.
నేను ఈయనే ఉన్నా సార్.
ఎన్ని బండ్లు చూసినావు నువ్వు? మొత్తం ఐండి లాక్లు ఉన్నాయి, దీనికి ఐండి లాక్ లేదు. వీడియో ఉన్నా మన దగ్గర. గుద్దాలేదు ఇంకా.
నేను ఇక్కడే ఉన్నా సార్.
ఇక్కడనే చూస్తున్నావు, బండ్లన్నీ చూసినావు, దీనికి ఐండి లాక్ లేదు, ప్లగ్ వీకేసినావు.
చి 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 చి. అలాంటి అలవాటు లేదు.
ఆ, మరి ఏం చేస్తున్నావు రా బాయ్? బండోడిది అది, బండోళ్ళది అది, బండోళ్ళది అది, బండోళ్ళది.
తీరా దాని పేపర్లు తీ.
ఏ ఒకటే గుద్ద పరిస్థితి బాడకావు.
అయ్యప్ప అయ్యప్ప
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప పేపర్లు తీ, పేపర్ పేపర్ రే, పేపర్
అయ్యప్ప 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 అయ్యప్ప.
అన్ని చెక్ చేసిండు, అవన్నీ అన్ని చెక్ చేసిండు. లాస్ట్ అది ఐడి లాక్ లేదు.